మన ఇవాళ రెసిపీ వచ్చేసి క్రిస్పీకార్న్ అండి. ఇవి అచ్చం rastuarant స్టైల్లో లాగా ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ పొయ్యి వెలిగించి ఒక గంజులోకి ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ను బాయిల్ కానివ్వండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. వీటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. వీటిని ఎక్కువ ఉడికించిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని స్టైరన్లోకి వంపేసుకొని ఒకసారి నార్మల్ వాటర్తో కడిగి వాటర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్